హలో ఫ్రెండ్స్, ఈరోజు మంచి నీతి కథ ఒకటి చెప్తున్నానండి. బురదలో ఉన్న పురుగులు ధర్మ అనే రాజుగారి అహంకారాన్ని ఎలా తలదించుకునేలా చేశాయో ఈ నీతి కథ ఒక్కసారి మన పిల్లలకి చూపించండి. ధర్మ అనే మహారాజు చాలా దయ, కరుణ, ప్రజలంటే ప్రేమ, ప్రాణం కలిగి ఉండేవారు. ఎంత మంచి వ్యక్తికైనా ఒక చెడు గుణం పెడతాడు దేవుడు. మరలా వాళ్ళ వెంటే ఉంటూ ఉంటాడు. నా వీడియోలు మొదటిసారిగా చూస్తున్నప్పుడు లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. రాజుగారు తన అహంకారంతో దేవుడు లేరు, ఏ ఇంట్లో అయినా దేవుణ్ణి పూజిస్తే కఠినమైన శిక్షలు ఉంటాయి, నేను చెట్లు వేయించడం వల్ల వాటికి పండ్లు పువ్వులు వచ్చి పక్షులకు జంతువులకు మంచి ఆహారం దొరుకుతుంది. వరి, గోధుమలు, వివిధ రకాల పంటలు పండించడం వల్ల మీ అందరికీ నా వల్లనే పని దొరుకుతుంది. ఇవన్నీ దేవుడు చేయించాడా? నేనే చేయించాను. ఆవులు గేదెలు పాలు ఇస్తున్నాయంటే గడ్డి మొక్కలు వాడటం వల్లనే అవి బ్రతుకుతున్నాయి. మీరు మీ పిల్లలు హాయిగా తిని ఇండ్లలో ఉంటున్నారంటే అన్నీ నా వల్లనే అన్న అహంకారంతో విర్రవీగిపోతూ ఉండేవారు. ప్రజలకు రాజు మీద ఆధారపడి ఉండటం వలన ఆయనంటే అందరికీ ఎనలేని ప్రేమ. ప్రజలందరూ భగవంతుడా, ఇంత మంచి రాజబిడ్డకు నీవు కనపడవయ్యా, అన్నీ మంచివే, తనలో ఉన్న అహంకారాన్ని తొలగించి మంచి పనులు చేసే ఈ మహారాజుకి జ్ఞానోదయం కలిగించు తండ్రి. ప్రజలే కాదు, రాజు యొక్క తల్లిదండ్రులు కూడా మనసులోనే రోజు దేవుణ్ణి అడుగుతూ ఉండేవారు. ఇంత మంచి లక్షణాలు ఉన్న కొడుకుని ఇచ్చావు, నీవు ఉన్నావని తెలియచెయ్యవయ్యా భగవంతుడా అంటూ మనసులోనే తల్లిదండ్రులు ఏడ్చుకునేవారు. బ్రహ్మ విష్ణు మహేశ్వర్లకు ఆ రాజుగారి మీద దయవేసి ముసలివాని రూపంలో రాజుగారి వద్దకు వచ్చి, బాబు నాకు దాహంగా ఉంది, కొద్దిగా నీళ్లు ఇవ్వు, ఉంటే ఇవ్వగలవా అని అడుగగా, కొద్దిగా నీళ్ళు ఎందుకు, నీవు ఎక్కడ ఉంటావో చెప్పు, నీకు నుయ్యి త్రవ్వించి పెడతాను. ఏనాడు నా ప్రజలు నీరు లేదు అని అడగలేదు. ఈ రాజ్యంలో నీటి నుండి ఏవి కావాలన్నా నా వల్లనే అన్ని చిటికలో నా ప్రజలకు అందుతాయి అని రాజుగారు ముసలివానితో అంటుంటే, ఇదంతా బ్రహ్మ విష్ణు మహేశ్వర్ల లీలబాబు, నీవు ఎంత మంచి పనులు చేస్తున్నావో, నీ పూజగది చూపించు నాయనా అని అడుగుగా రాజుగారికి కోపం వచ్చి, దేవుడు లేడు, ఇంకోసారి దైవలీల అన్నావో నీ నాలుక తెంచేస్తాను అన్నాడు రాజు. నేను దేవుణ్ణి, ఇదంతా నా వల్లే అవుతుంది అనగా, బాబు ఎందుకంత కోపం, నీకు దేవుణ్ణి చూపించాలి, సరే నాతో రా అంటూ ఒక ప్రదేశానికి తీసుకువెళ్తాడు. అక్కడ అంతా కొద్దిగా తడితడిగా బురదగా ఉంది. పెద్ద పెద్ద బండరాళ్ళు ఆ బురదలో ఉన్నాయి. నీకేమన్నా పిచ్చా, ఇక్కడ దేవుడు ఉండటం ఏంటి అని కోప్పడతాడు ధర్మ అనే మహారాజు. మహారాజా, ఇక్కడ బండలు ఉన్నాయి కదా, వీటిని కొద్దిగా ఎత్తి ప్రక్కకు పెట్టు అనగా, ఓ సింతేనా అంటూ ఒక బండరాయిని తొలగించగా దాని కింద విపరీతమైన పురుగులు, బురదపాములు. ఇంకో బండ తొలగించగా చలిచీమలు తన పిల్లలను దగ్గరగా పెట్టుకొని ఉన్నాయి. రాజా, నీవు రోజు బండ తొలగించి వీటికి తిండి పెడుతున్నారా, నీళ్లు మీరు ఇస్తున్నారా, ఇవి కూడా మీ వల్లనే బ్రతుకుతున్నాయా అని అడుగుగా రాజుకు నోటమాట రాలేదు. నీవు మామూలు ముసలివాడు కాదు, నీవు దేవుడివా, చెప్పవయ్యా, నేను దేవుణ్ణి ఎప్పుడూ చూడలేదు, చూపించవయ్యా అని అనగా బ్రహ్మ విష్ణు మహేశ్వర్లు ప్రత్యక్షమై, మహారాజా, నీ వంటి ధర్మాత్ముడికి ఎందుకు అహంకారం? నిస్వార్థంగా నీవు ఎంత మంచి సేవలు చేస్తున్నావయ్యా. నీ వంటి వారికి మరణానంతరం మా వద్ద ఉంచుకోవాలంటే ఈ ఒక్క అహంకారం పోతే చాలు, మేము నీకు దాసులమైపోతామయ్యా. ప్రతి మనిషిలో కామ, క్రోధ, లోభ, మద, మాత్సర్యం, అహం ఇవి లేని వారికి సదా మేము వారి వెంట ఉంటామయ్యా అని చెప్పగా మహేశ్వరులను పూజించాలని చెప్పి రాజు కూడా దైవనామం చేస్తూ దేవుని స్వర్గవాసాలకు వెళ్ళిపోయారు. దీనిని బట్టి రాజ్యంలో కూడా చాటింపు వేశారు, అందరూ దేవుణ్ణి పూజించండి అని చెప్పి.
హలో ఫ్రెండ్స్, మా ఇంటికి ఫస్ట్
అందరు ప్రజలు ఎంతో ఆనందపడ్డారు. ఆ రాజుగారు స్వర్గవాసి అయ్యి దేవుడు రాజుగారిని తీసుకెళ్ళిపోతున్నప్పుడు అందరూ ఎంతో బాధపడ్డారు, ఎంతో ఏడ్చుకున్నారు.
देखिए बुट्टा खा रहा, ऊपर गिलारी बुट्टा खा रहा के अभी चावल खाएगा। देखिए इतना सुंदर नजारा, ఎంత అందమైన దృశ్యమో చూసారా?
తర్వాత ధర్మ అనే రాజుకి తన కొడుకు కరుణ అనే పేరు పెట్టారు. అతను కూడా తండ్రి లాగానే మంచిగా సేవలు చేసుకుంటూ ఆ దైవాన్ని పూజిస్తూ ఉండేవారు. దీనిని బట్టి నీతి ఏమిటంటే, మనం చేసే సేవలు భగవంతుడికి తెలుసు. మనిషి తన అవసరాలకు పొగుడుకుంటారు. భగవంతుణ్ణి పట్టుకుందామా? సర్వేజనా సుఖినో భవంతు.